చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలివాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. తరంగాలు ఆడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చేడమ్మ వెన్నెల దొంగోడు. తరంగాలు ఆడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చేడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చేడమ్మ కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చేడమ్మ కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. పడగలు త్రొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడసోడమ్మ, వచ్చేడమ్మ గోవుల గోపన. పడగలు త్రొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడసోడమ్మ, వచ్చేడమ్మ గోవుల గోపన్న. వాడు కొండని నెత్తిన అల్లరి పుల్లోడమ్మ. చూడరండమ్మా వచ్చేడమ్మ కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చేడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గరటి చేత పిడుగోయమ్మ, వచ్చేడమ్మ కిటుకుల కిట్టయ్య. చీరలు దోచిన చిన్నోడమ్మ, గరటి చేత పిడుగోయమ్మ, వచ్చేడమ్మ కిటుకుల కిట్టయ్య. చూడరండమ్మా వచ్చేడమ్మ కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలినవాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చేడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. బావకి బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చేడమ్మా రాధాకృష్ణయ్య. బావకి బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చేడమ్మా రాధాకృష్ణయ్య. వాడు వేణువు దేవెన్నెల కన్నయ్య, వాడు వేణువు దేవెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చేడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చేడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు. మామకి తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కా కాచిన అన్నయ్య వాడు, వచ్చేడమ్మ అందరి రాధా కృష్ణయ్య. మామకి తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్య వాడు, వచ్చేడమ్మ అందరి రాధా కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలినవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలినవాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకి విశ్వం చూపినవాడు, చూడరమ్మ ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకి విశ్వం చూపినవాడు, చూడరమ్మ ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు, వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్లి ఏలినవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్లి ఏలినవాడు. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడు లోయమ్మ. గురువాయూరు క్షేత్రములోన గురువై ఉన్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడు ఓయమ్మ. వాడు గురువాయూరు దేవుడైనాడు, వాడు గురువాయూరు దేవుడైనాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్లి ఏలినవాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్లి ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్లి ఏలువాడు.